నా పేరు భాగ్యలక్ష్మి, కావిలి మాది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాము. మా అమ్మాయి తరపున వచ్చాను. తిరుపతిలో ఉంటుంది మా అమ్మాయి. ఆ అమ్మాయి తరపున నేను ధ్యానంలోకి వచ్చాను. ఆ ధ్యానం చేస్తూ ఉన్నాను. ఒక పదిహేను రోజులు ధ్యానం చేస్తూ ఉంటే తలనొప్పి ఎక్కువైపోయింది. ఇంకా ఓర్చుకోలేకపోయాను నేను ధ్యానంలో కూర్చున్నే. అప్పుడు డాక్టర్ కాడికి పోయాను. చూపించుకుంటే మందులు వాడినా ఏం తగ్గలేదు నాకు, చాలా ఎక్కువైపోయింది. ఇంకా మా పాపకు చెప్పి, అమ్మ ఇట్లా ఎక్కువైపోయింది నాకు తలనొప్పి, నా వల్ల కావటం లేదంటే నాలుగు రోజులు ఆగిన తర్వాత ధ్యానం చేసుకోమ్మా, తగ్గిపోతుంది, ఏం ఇబ్బంది ఏమి ఉండదు నీకు అని చెప్పింది అమ్మాయి. వారం రోజులు ఆగి మళ్ళీ ధ్యానం చేసుకున్నాను. ఉదయము, సాయంకాలం, మధ్యాహ్నం టిఫిన్ చేయటం, కూర్చోవటం, ధ్యానం చేసుకోవటం, మధ్యాహ్నం భోజనం చేసుకోవటం, కూర్చోవడం, ధ్యానం చేయటం, అట్లాగా బాగా చేస్తూ ఉన్నాను. చాలా హ్యాపీగా బాగుండింది నాకు. తలనొప్పి అప్పుడు ఎక్కువైపోయింది. మాత్రలు మింగిన, టాబ్లెట్ మింగినా కానీ తగ్గలేదు, చాలా ఉంది. అట్నే ధ్యానం చేసుకుంటా కూర్చున్నాను, చాలా బాగుండింది. ఇట్లా సంగతి అమ్మ అని మా అమ్మాయి చెప్పుకున్నాను. సరేనమ్మా, ఒకసారి పిరమిడికి పోమ్మా, ఇక్కడ పిరమిడ్ కావిల్లో కట్టున్నారు సార్, భాస్కర్ సార్ అని ఒక ఆయన. ఈ అమ్మాయి నెల్లూరుకి పోయింది. నెల్లూరులో మా అమ్మాయి పరిచయం అయింది. అప్పుడు ఈ అమ్మాయి పరిచయం చేసుకొని ఈ అమ్మాయి తరపున నేను పిరమిడ్కి పోయాను. భాస్కర్ సార్ వాళ్ళ అడిగి పోయి ధ్యానం చేసుకోవటం బాగుంది సార్. నాకు చాలా హ్యాపీగా బాగుంది. నా ఆరోగ్యం కానీ, నా షుగర్ కానీ, బీపీ, గ్యాస్ ట్రబుల్ అయితే రెండు టాబ్లెట్లు మింగేదాన్ని అంతకుముందు. ఈ ధ్యానం లేకొచ్చిన పాట టాబ్లెటే నేను వాడటం లేదు, చాలా బాగుంది సార్. షుగర్కి ఒకటి టాబ్లెట్ వాడుతున్నాను. ఎంత జ్వరం వచ్చినా కానీ, మొన్న ఈ మధ్య కూడా నెల నెల రోజుల నాడు కూడా జ్వరం వచ్చింది, కానీ ఆ టాబ్లెట్ వాడినా కానీ తగ్గలేదు. ఇంకా నేను మింగను బాబాజీ, ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి ఆయన్ని కూర్చొని ధ్యానంలో కూర్చొని చెప్పుకున్నాను. తగ్గిపోయింది, చాలా హ్యాపీగా ఉంది నాకు. బ్రహ్మర్షి పితాజీ గారు ఇక్కడ కావిలికి వచ్చాడు ఓపెనింగ్కి అని. ఆడ చూశాను సార్ని. కర్తాలకు పోయిచ్చాను సార్ మేము. కర్తాల్లో కూడా చాలా బాగున్నది. మా వారికి కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే కూడా ఆడికి పోయి ఇచ్చిన పాట చాలా బాగుంది ఆయనకి కూడా. అనుభవాలంటే ఏం పెద్దగా ఏమి ఎక్కువ లేవు సార్ నాకు. పత్రిజీ సారు ఆయన కాలం అయిపోయినప్పుడు నాకు ముందు ఉదయం పూట ధ్యానం చేసుకొని పండుకున్నాను. అప్పుడు సార్ కనిపించాడు, ఏదో ఒక ఐదారు మంది ఆయన్ని తీసుకొని పోతున్నట్టుగా. మళ్ళీ తర్వాత సాయంకాలం వేరే క్లాసుకు పోయాం సార్. క్లాసుకు పోతే అప్పుడు అక్కడ తెలిసింది ఇట్లా సారు ఇదయ్యాడని. ఈడకొచ్చి ధ్యానం చేసుకున్నాం ఇక్కడ పిరమిడ్లో. ఇంటికి పోయిన తర్వాత టీవీ పెట్టుకున్నాం, పిఎంసి ఛానల్. అప్పుడు చూసి ఇంకా కొంచెం ఇబ్బంది, బాధ అనిపించింది. కానీ మనం బాధపడకూడదు, మనం సంతోషంగా నవ్వించాలా అని చెప్పి అనిపించి కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది సార్ మా ఆరోగ్యం కానీ. నాకు రోజు వచ్చి ధ్యానం చేసుకుంటాను ఇక్కడ. ఇక్కడ పిరమిడ్లో కూడా చాలా హ్యాపీ బాగుంది సార్. పిఎంసి ఛానల్కి ధన్యవాదాలు. Nine three nine one one zero seven zero two one.